ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి మాకు నోములు అయితే ఉన్నాయి. సో నోముల కోసం అయితే మా హస్బెండ్ నేను ఫాస్టింగ్ చేస్తున్నాం. మా హస్బెండ్ మాత్రం ఆఫీస్కి వెళ్తారు కాబట్టి ఆయనకి మాత్రం ఫ్రూట్స్, నిమ్మకాయ వాటర్ అయితే కలిపేసి ఇచ్చాను. తర్వాత అయితే నేనైతే మర్రి చెట్టు కొమ్మలు అయితే తెచ్చుకున్నాను. సో మర్రి ఆకులతో ఇస్తరాకు రెడీ చేస్తాను. తర్వాత అయితే మర్రి కాయల్ని బూరెలుగా పరిగణిస్తారనమాట, మా అమ్మమ్మ గారు చెప్పారు. సో మర్రి కాయలు కూడా దేవుడికి నైవేద్యంగా పక్కకైతే తీసి పెట్టాను. సో అవన్నీ కట్ చేసి ఇస్తరాకైతే రెడీ చేసి ఉంచాను. తర్వాత అయితే లలనికి ఇక్కడ తను ఫాస్టింగ్ ఉండలేడు కాబట్టి తనకి భోజనం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ కర్రీ అండ్ రైస్ చేస్తున్నాను. నోములు కాబట్టి స్టవ్ తీసుకొచ్చి అయితే హాల్లో పెట్టేసుకున్నాను. నియమ నిష్టలు ఉంటాయి కదా, సో కార్తీక పౌర్ణమి రోజు అందుకని. తర్వాత అయితే బూర్లకి పప్పు ఉడకపెట్టేశాను. మినప్పప్పు కూడా నానిపోయింది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను బూర్లు ఎలా వేస్తానో. ఇంతకీ మీకు నోములు ఉన్నాయి, నోములు ఉంటే కామెంట్ చేయండి.